హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Varahi Mata Real Estates Vijayawada Properties. ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చామండి విజయవాడకి అతి సమీపంలో ఉన్న నున్న ఏరియాలో sbi, నున్న ఏరియాలో sbi సెంటర్కి అతి సమీపంలో ఉన్నటువంటి ఇళ్ల మధ్యలో ఉన్న వెంచర్ ఒకటి మీ ముందుకు తీసుకొచ్చామండి. ఇది మీరు చూసేదే వెంచర్. ఇది ఇట్లా 30 అడుగుల రోడ్లు వేస్తారండి ఈ వెంచర్లో. ఇవన్నీ ఇక్కడ కనిపించే ఈ కర్రల దగ్గర నుంచి ఫోల్స్ అయిపోయి వేస్తారు. ఈ మధ్యలో రోడ్డు ఇది. తూర్పు పడమర ముక్కలు వస్తాయండి ఇందులో. తూర్పు ఫేసు, పడమర ఫేసు వస్తాయి. కార్నర్ కూడా వస్తాయండి మొక్కలు ఇందులో. మీరు చూసే వెంచరే ఇది. చక్కగా ఇళ్ల మధ్యలో ఇల్లు, ఇమీడియట్గా ఇల్లు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చండి. ఇందులో మనకి చూడండి, చుట్టుపక్కలంతా కూడా హౌసెస్ కన్స్ట్రక్షన్ చేసేసి ఉన్నాయి. ఇమీడియట్గా వచ్చి మనం సైటు పర్చేస్ చేసి హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చండి ఇందులో. ఇదిగోండి, ఇదంతా కూడా మీకు 30 ఫీట్ రోడ్ ఇది. మీ సైట్ ముందు కూడా 30 ఫీట్ రోడ్డు వస్తుంది మొత్తం. అన్నీ కూడా ఏ ఫేస్ అయినా సరే. ఇందులో మీకు 120 గజాలు, 150 గజాలు, 200 గజాలు బిట్లు ఉన్నాయండి. ఇందులో గజం కేవలం 16,000 రూపాయలు మాత్రమేనండి. ఇందులో గజం కేవలం 16,000 రూపాయలు మాత్రమే. ఈ సైట్ని విజిట్ చేయాలనుకున్న వారు మమ్మల్ని సంప్రదించండి. అట్లాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.